ప్రస్తుతం మనం హిరమండలంలోని గొట్టా బ్యారేజ్ దగ్గర ఉన్నాం. చూడొచ్చు వంశధార ఉగ్ర రూపాన్ని. 93,500 క్యూసెక్ల వాటర్ ఇన్ఫ్లో ఉంటే వచ్చిన వాటర్ని వచ్చినట్టుగానే దిగువకి విడిచిపెట్టినటువంటి పరిస్థితి. మొత్తంగా కూడా ఉగ్ర రూపం దాల్చినటువంటి వంశధార కిందకు వాటర్ ఉధృతంగా ప్రవహిస్తూ పరవళ్లు తొక్కుతున్నటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. చాలామంది స్థానికులు కూడా వచ్చి ఆ యొక్క దృశ్యాన్ని వీక్షిస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే వంశధార ఈఈ ఉన్నారు మురళీమోహన్. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా ఉంది సార్ ఇన్ఫ్లో ఎలా ఉంది, అవుట్ఫ్లో ఎలా ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
మన వంశధార నది పరివాహక ప్రాంతమైనటువంటి ఒరిస్సాలో ఒక్కసారిగా హెవీ రెయిన్స్ పడడం వలన నిన్నటి నుంచి చాలా హెవీ రెయిన్స్ పడి ఒక్కసారిగా మనకి వంశధార నదికి వరద పోటెత్తింది. ఇప్పుడు మనకి 94,000 క్యూసెక్ల వరద నదిలోకి ఎంటర్ అవుతుంది. అదేవిధంగా గొట్టా బ్యారేజ్ నుంచి వచ్చిన వరదను వచ్చినట్టుగా 94,000 కిందకి సముద్రంలో వదిలిపెట్టడం జరుగుతుంది. మనకి గంట గంటకి వస్తున్న వరదని అంచనా వేస్తూ దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకొని నదిలోకి వచ్చిన వరదని సముద్రంలోకి వదిలిపెట్టడం జరుగుతుంది. అలాగే మన దీనికి తగ్గ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న మండలాలన్నింటిలో కూడా అలర్ట్ చేసి పరివాహక ప్రాంతంలో ఉన్న మండలాల్లో ఉన్న ప్రజలందరికీ సురక్షిత ప్రాంతాలకి చేరుకునేటట్టుగా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవడం జరిగింది.
ఎన్నో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు?
మనకి రివర్లో 40,000 వస్తే 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేస్తామండి. అలాగే 80,000 క్యూసెక్లు దాటితే 2వ నెంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేస్తాం. అలాగే 1,00,000 క్యూసెక్లు దాటితే 3వ నెంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేస్తాం. కానీ ప్రస్తుతానికి 1,00,000 క్యూసెక్లు దాటే అవకాశం లేదు. ప్రస్తుతానికి 94,500 క్యూసెక్లు నదిలోకి చేరుతుంది. ఇదే మనకి పీక్ డిశ్చార్జ్గా నమోదయ్యింది. తరువాత తగ్గుముఖం పట్టే అవకాశం ఉందండి.
ఎప్పటి నుంచి తగ్గుముఖం పట్టొచ్చు అంటారు?
ఇప్పుడు మనకి 2 గంటల నుంచి ఇదే డిశ్చార్జ్, 2 గంటల వరకు ఇదే డిశ్చార్జ్ మెయింటైన్ అవుతూ అక్కడి నుంచి తగ్గుముఖం పట్టే అవకాశం ఉందండి. రాత్రికి మళ్ళీ 20,000కి వచ్చే స్థితి చేరుకుంటుందండి.
మొత్తం అంటే బయట పక్క కెనాల్స్ నుంచి ఏమైనా వాటర్ రిలీజ్ చేస్తున్నారు?
కెనాల్ నుంచి మనకి నదిలోకి వరద వచ్చినప్పుడు కెనాల్స్ అన్నీ మనం మూసివేయడం జరుగుతుందండి. కెనాల్స్ ఈ టైంలో తెరిచి ఉంచితే సిల్టప్ అయిపోవడం కానీ డ్యామేజ్ అవ్వడం కానీ జరుగుతుంది. అందుకని కెనాల్స్ మనం వాటర్ విడిచిపెట్టమండి.
సార్ ఈ బ్యారేజ్ కెపాసిటీ ఎంత? తర్వాత గతంలో ఎప్పుడైనా లక్ష దానికి పైన ఏమైనా లక్ష పైన క్యూసెక్లు వాటర్ వచ్చే పరిస్థితులు ఉన్నాయా?
మన బ్యారేజ్ గొట్టా బ్యారేజ్ కెపాసిటీ 2,90,000 క్యూసెక్ల వరకు మన బ్యారేజ్ డిశ్చార్జ్ చేస్తుందండి. అంతకు కన్నా ఎక్కువ వస్తే మనకి బ్యారేజ్కి కొంచెం ప్రమాదం కొంచెం ఉంది. కానీ ఇంతవరకు మనకి 2018లో ఒకసారి 1,70,000 క్యూసెక్లు వరద వచ్చింది. ఆ తరువాత మళ్ళీ ఇదే అంత భారీ ఎత్తున వరద రావడం దాదాపుగా 95,000 క్యూసెక్ల వరద వచ్చింది ఇప్పుడు మళ్ళీ 2025లో మాత్రమే.
ఓకే, ఎలాంటి చర్యలు తీసుకున్నారు? దిగువ ప్రాంతాల్లో ఏ విధంగా అప్రమత్తం చేశారు? ఏమైనా పునరావాస కేంద్రాలు కానీ ఇటువంటి?
మనకి ఈ నదీ పరివాహక ప్రాంతమైన 10 మండలాల్లో కూడా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు రెవెన్యూ సిబ్బంది అంతా గ్రామాల్లో టామ్టామ్ వేయించడం, అలాగే ముంపు గ్రామాలు ఏమైనా ఉంటే వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్లకి తరలించడం కూడా జరిగిందండి. ఇప్పుడు మనకి అయితే 1,50,000 దాటితే మనకి ఈ 10 మండలాల్లో 123 గ్రామాలు ప్రమాదం పొంచి ఉంది. కానీ మనకి దేవుడి దయ వల్ల 1,00,000 మించి క్యూసెక్లు రాకపోవడం వల్ల కేవలం 10 గ్రామాల్లోనే ఈ రీహాబిలిటేషన్ సెంటర్లు మాత్రం పెట్టడం జరిగింది. దానిలోకి ప్రజలను సురక్షిత ప్రాంతాలు తరలించడం జరిగిందండి.
సార్ ఇప్పుడు ఇంత అంటే వర్షం నిన్న సాయంత్రం నుంచే తగ్గిపోయింది, కానీ మిడ్ నైట్ నుంచి వాటర్ ఫ్లో అనేటువంటిది ఇక్కడ పెరుగుతూ వచ్చింది. కారణం ఏంటంటారు?
ఒరిస్సాలో పడిన హెవీ రెయిన్స్ వలన సగం వాటర్ అయితే ఒరిస్సాలో ఉన్న 2 రిజర్వాయర్లు, హరబంగి రిజర్వాయర్ అనే అలాగే బనదల రిజర్వాయర్ అనే 2 రిజర్వాయర్ల నుంచి ఒక్కసారిగా వాళ్ళకి ఇన్ఫ్లోస్ పెరగడం వలన వాళ్ళు ఆ రిజర్వాయర్ నుంచి వాటర్ను ఒక్కసారిగా 90,000 క్యూసెక్లు వాటర్ రిలీజ్ చేయడం జరిగిందండి. అలాగే దానికి తోడు మనకి పడిన హెవీ రెయిన్స్ వలన కూడా రెండు కలిసి మనకి పీక్ డిశ్చార్జ్ 95,000 క్యూసెక్ల డిశ్చార్జ్ ఇక్కడికి గొట్టా బ్యారేజ్ చేరుకోవడం జరిగిందండి.
రైట్, మొత్తానికి 2018లో హెవీ రైన్స్ కారణంగా 1,00,000 క్యూసెక్లకు దాటి ఈ యొక్క వరద వచ్చింది. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఆ స్థాయిలో 94, 95,000 క్యూసెక్ల వాటర్ అనేటువంటిది గొట్టా బ్యారేజ్కి ఈరోజు రావడం జరిగిందని చెబుతున్నారు. చాలా అంటే ఒరిస్సాలో పడినటువంటి వర్షాలు ఎక్కువ ప్రభావం చూపించాయి. దాని కారణంగానే ఈరోజు ఫ్లడ్ అనేటువంటిది ఇంత ఎక్కువ స్థాయిలో ఉంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇన్ఫ్లో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని కూడా ఇరిగేషన్ అధికారులు అంచనా వేస్తున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV9, Srikakulam జిల్లా గొట్టా బ్యారేజ్.